కత్తి గడి
ఒకటేనా ఇది? చిన్న కట్టే పెద్ద పుల్ల.
గడి చేపలు గడి
అక్కడ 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 కిడ్డి ప్యాంట్ రే.
ఆ బండ కింద బండకాడి కూర.
నువ్వు స్నానం చేస్తావు వీడా? అబ్బా
ఒక రెండు నిమిషాలు. అందుకే కరెంట్ పోతుంది. అరే మనం అయితే కడుగురా, కడుగు కడుగుదాం పట్టు మనం కూడా.
చూడండి ఫ్రెండ్స్, చేపలు ఫ్రైకి రెడీ చేస్తున్నాం అనమాట. రవిబాబు
కట్టే అడ్డం పెట్టు.
అది కింది కడితే. చూడండి ఫ్రెండ్స్, చాకు కొచ్చే ఉందన్నమాట. కట్ చేస్తున్నాం తొందర తొందర అయిపోవాలని చెప్పి. చూడండి, ఈకలు తోకలు అన్నీ తినేసేదే.
అరే నువ్వు చెప్పకరా బాబు అట్లా
చూడండి ఫ్రెండ్స్, ఈకలు ఈకలు అన్నీ కట్ చేసి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఎట్లా కష్టపడుతున్నారు.
నన్ను వద్దంటే నన్నే తీస్తున్నాడు. ఈయన జాంకి వచ్చి నా పాయింట్ తలపనికైనా వస్తారా బాబు.
అరే ఫోన్ ఉంది రే, రే ఫోన్ రా. అరే
పాయింట్ మొత్తం నడిచారా? ఆయ్ కాకరా రాగలేరు.
పట్టేసుకో, పట్టరా పట్టరా పట్టరా.
అరే అరే రాగలేరు అది
ఇట్లా మంచిగా నీట్గా కడుగుతున్నాం. ఇట్లా మొత్తం కడిగి ఇట్లా వేస్తున్నాం అనమాట.
మరి మంచిగా కడగాలరా.
నువ్వు ఎందుకు ఊదుతున్నావు నా మీద వచ్చి?
చూడండి
ఏ చక్కర కూడా అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్,
మళ్ళీ ఇది చూడండి అక్కడ ఊదుకుంటా.
అరే తీసుకో.
లొకేషన్ సూపర్ ఉంది. రవి ప్రసాద్ కడుగుతున్నారు. వీడు ముసలోడు తెల్ల జుట్టు వచ్చింది మొత్తం.
ఇగో ఇది ప్రాసెస్ ఇట్లా చూడండి ఒకసారి. ఇట్లా వాటి ఇట్లా
కాకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది. ఏ వస్తలేదు అది.
వీడు
ఏ వస్తలేదు.
చెప్పు ఇప్పుడు ఒక నిమిషం.
టూ లీటర్ థమ్స్అప్ ఒకటి, టూ లీటర్ వాటర్ బాటిల్ ఒకటి తీసుకురని మస్తు అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, చేపలు రాకినం, ఫ్రెష్ చేపలు
వాడేవాళ్ళ ఇప్పుడు నువ్వు కూడా పోరా, నేను ఇంకా చేసి పెడతాను రపరప.
ఇప్పుడు ఫ్రై చేయాలి నేనని.
ఫ్రై చేసి తింటాం అనమాట.
చిల్లర చాలా దెంగకరా నువ్వు, నీ చేతిలో దెంగకంటే.
నేను కూడా కష్టపడ్డా, నన్ను కూడా లైక్ చేయండి కొంచెం.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫ్రైకి అయితే సో మంచిగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మంచిగా దీంట్లో వేసినాం అనమాట. మొత్తం ఫ్రై చేయాలి. ఇంకా దుమ్దాం ఉంటే తెలుసుగా మన సంగతి. ఇది కార్న్ పౌడర్ అనమాట. ఎట్లా మొత్తం రచ్చరచ్చ లేపాలి, పోసేయాలి కార్న్ పౌడర్. కార్న్ పౌడర్ మొత్తం పోసేసి
ఇక్కడ నువ్వు పట్టుకున్నాను నేను.
కారం మొత్తం వేసేసి చూడండి, కారం, కోడిగుడ్లు, అల్లం, మెయిన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా కడిగినాం ఫ్రెండ్స్, నీట్గా ఉంటుంది అనమాట. గలీజ్ లేపకుండా మంచిగా కడిగినాం. అన్నీ వేసేసుకొని ఇప్పుడు ఒక సైడ్ నుంచి మొత్తం కలిపేసేయాలి. చూడండి ఎర్రగా ఎట్లయినా. క్లోజ్ తీ, క్లోజ్. చూడండి మొత్తం ఇట్లా ఎర్రగా మొత్తం పట్టియాలి బాగా. ఇంకా మసాలాలు వేయలేదు, మొత్తం మసాలాలు మొత్తం కారంలో కలుపుకొని తెచ్చాను అనమాట. డైరెక్ట్గా అయితే మసాలాలు వేయలేదు. ఈ త్రీ కేజీస్ ఉంటాయి చేపలు. అట్లా కాదు, అడ్డమేది అట్లా నీళ్ళు తీయకూడదు. చూడండి బాగా ముక్కకు పట్టేటట్టు మంచిగా చేయాలన్నమాట. చూడండి ఇట్లా ఒక వన్ అవర్ పెట్టినా అనుకో మంచిగా మొత్తం తీసుకుంటుంది. కాకపోతే ఇప్పుడు టైం లేదనమాట, అందుకనే లాంగ్ చూపి లాంగ్. చూడండి ఫ్రెండ్స్ ఇట్లా రెడీ అవుతుంది అనమాట మొత్తం నీట్గా. నేను వస్తున్నా ఫోన్లో మొత్తం ఇట్లా రెడీ అవుతుంది. తర్వాత అయిన తర్వాత చెప్తా. ఇప్పుడు మొత్తం వాటర్తో కడుక్కోవాలి. ఇట్లా ఎర్ర కావాలన్నమాట ముక్క అనేది మంచిగా పట్టుకోవాలి. ఇట్లా కలిపేసిన తర్వాత మంచిగా ఒక వన్ అవర్ ఉందనుకోండి చేప టేస్ట్ కాదు అట్లా వస్తుంది అనమాట. కానీ ఇప్పుడు టైం లేదు, అది సంగతి. ఓకే మరి మళ్ళీ కాల్చాలి పైన.
చూడండి ఫ్రెండ్స్, కట్టెలు మన కోసం ఇక్కడ వేసిండ్రు మంచిగా. ఎవరు ఇక్కడ ఫ్రై చేసుకున్నారు అనమాట. ఇక్కడ వేసేసిండ్రు అనమాట మొత్తం. చూడండి మొత్తం కట్టెలు అనేది వేసేసిండ్రు. ఒక కవర్ పెట్టి అంటిద్దాం. అగ్గిపెట్ట క్లోజ్ రా. చూడండి ఫ్రెండ్స్ మొత్తం అంటిస్తున్నా. మళ్ళీ తీస్తాం ఫ్రెండ్స్, ఆఫ్ చేయి. ఫ్రెండ్స్ ఎర్రగా వేసినాం అనమాట. చూడండి మంచిగా లైట్గా మంట పెట్టినాం. ఇంకా కొంచెం ఎక్కువనే పెట్టాలి, ఆర్పేసినాం అనమాట ఇంతకుముందు కర్రీ అయితే. చూడండి పీస్ ఎట్లయిందో ఎర్రగా, ఇట్లా కావాలన్నమాట. ఎర్రగా అయితే టేస్ట్ బాగుంటుంది, లోపల కూడా ఉడకాలి. కాకపోతే మళ్ళీ ఇంకొక వాయి చేద్దామని చెప్పేసి వేయలేదు. ఇది సూపర్ ఉంది, ఎందుకంటే కారం అనేది పైన కాలిపో మాడిపోకూడదు అనమాట. ఎప్పుడైనా చేప కాలాలంటే అది స్పెషల్, మాడిపోకుండా ఇట్లా కాలుస్తే, ఎర్రగా కాలుస్తే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇట్లా అడవిలా. ఈవినింగ్ టైం అవుతుంది అనమాట. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్, బాయ్.